చదువుకున్నాం. చదవని లేఖనం మన వెనుకల్లో దేవుడు దీవించును గాక. స్తోత్రం ప్రభావ. చదవని లేఖనం ద్వారా మా అందరితో మాట్లాడి తిరిగి మా గృహాలకు పంపండి, ఆశ్రయించండి, మాకున్న ప్రతి ఒక్కరు తీర్చండి. సంఘంలో ఎవరు అనారోగ్యంతో ఉంటే వారికి స్వస్థపరచండి, హెలీనాను ముట్టి బాగు చేయండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి వారికి తోడుగా ఉండండి, సాయం చేయండి, ధైర్యపరచండి. మెంటల్గా డిస్టర్బ్ అయిన వారిని మీరు కుదర్చండి. వివాహం కార్యాన్ని వివాహం దయచేయి అయ్యా. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి. ఆర్థిక ఇబ్బందులను వారి ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలకు తోడుగా ఉండండి. మంచి మార్క్స్తో పాస్ కావడానికి సాయం చేయండి, మంచిగా రాయడానికి సాయం చేయండి, ఆరోగ్యం దయచేయండి, వెళ్ళి వచ్చి ప్రయాణ క్షేమం దయచేయండి. సకల ఆటంకం నేను ఆమెలో బంధించి లయపరుస్తున్నాను, కృపకు అప్పగిస్తున్నాను. మీరు తోడు నడిపించి మా పొందమ లెక్కలేని స్తోత్రం చెల్లిస్తూ చదవని లేఖనం ద్వారా నాతో మొత్తం మాట్లాడి వెలిగిన సాయం చేయమని యేసునామమున ప్రార్థించావు కృప తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభువునందు ప్రియులారా, అన్నిటి అంతము సమీపమై ఉన్నది. మరి అన్నిటికీ ఒకసారి ఆరంభమైనవి, ఇప్పుడు అన్నీ కూడా మరి ముగింపు కాబోతున్నాయి. అన్నీ ఒకసారి ఆరంభమయ్యాయి, ఇప్పుడు అన్నీ ముగింపులోనికి రాబోతున్నవి. ఏమండి, అన్నీ అంతము కాబోతున్నాయి. ఏది మిగులదు ఈ లోకంలో. ఏమండి, భూమి ఆకాశములు వేండ్రముతో లయము కాబోతున్నాయి. బైబిల్ చెబుతుంది. ఏమంటే రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం చూడండి. ఇవన్నీ ఇట్లు లయమైపోవును గనక, పోవినవి గనక ఆకాశంలో రవులుకొని లయమైపోనట్టు, పంచభూతములు మహావేంద్రంతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలి అంటున్నాడు.
దేవుని దినపు రాకడ కొరకు అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన
10వ వచనం, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేంద్రంతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును. భూమి మీద ఉన్న అన్ని కాలిపోబోతున్నాయి. మొన్న లాస్ ఏంజల్స్ కాలిపోయిందా? అదేవిధంగా ఇంకా అమెరికా చాలా కాలిపోబోతుంది. ఇంకా చాలా నష్టం అనేటిది జరగబోతుంది. యెహెజ్కేలు గ్రంథం 39వ అధ్యాయము 6వ వచనం చూడండి. నేను మాగోగు మీదికిని ద్వీపములలో నిర్విచారముగా నివసించు వారి మీదికిని అగ్ని పంపేదను. మరి ఈ వచనం ప్రకారము అమెరికాను దేవుడు పూర్తిగా అగ్నితో కాల్చివేయబోతున్నాడు. అగ్నితో కాల్చివేయబోతున్నాడండి. మీరు న్యూస్ చూస్తే కనుక ఇప్పుడు ఎక్కడ చూసినా మొత్తం ప్రమాద గంటికలు కనబడుతున్నాయి. ఎటు చూసినా ఇప్పుడు ప్రతిదానికి యేసయ్య పుట్టుక కారణం. మిడిల్ ఈస్ట్ అనేది ఆదాం హవ్వల పుట్టుక అక్కడే స్టార్ట్ అయింది, యేసయ్య పుట్టుక అక్కడే స్టార్ట్ అయింది, చరిత్ర అనేది అక్కడే స్టార్ట్ అయింది, అక్కడనే ముగుస్తుంది కూడా. అందుకే ఇప్పుడు యుద్ధములు, యుద్ధ సమాచారం మనం వింటున్నాము, గొడవలు జరుగుతున్నాయి. అతి త్వరలో మరి యూదులు మూడవ మందిరాన్ని కట్టబోతున్నారు. కట్టిన తర్వాత అక్కడ ఎర్ర పేయను బలిచి కట్టడం ఆరంభిస్తారు. వాళ్ళ పాప ప్రక్షాళన కొరకు ఎర్ర పేయలు దొరకలేదు వాళ్ళకి ఇప్పటి వరకు, ఇప్పుడు వెతికి పట్టుకున్నారు.
వాటిని మరి వధించి వాళ్ళ పాప ప్రక్షాళన చేసుకొని, అంటే వాళ్ళ పాత ధర్మశాస్త్రం, పాత నిబంధనను వాళ్ళు ఫాలో అవుతారు. అది చేసుకొని మూడో మందిరం నిర్మించిన తర్వాత మళ్ళీ బలి అర్పణలు ఆరంభిస్తారు. ఆరంభించిన తర్వాత మరి ప్రపంచంలో పరిస్థితులు అస్సలు బాగుండవు. దీన్ని చూసి ఓర్వలేనటువంటి వారు వారి మీదకి యుద్ధానికి వస్తారు. వాళ్ళ ఎదుగుదల, వాళ్ళు ఏ విధంగా ఉండడాన్ని చూసి రష్యా వస్తుంది. వచ్చిన తర్వాత మరి పరిస్థితులు ఏవి కూడా బాగుండవు ప్రపంచం. ఎందుకంటే ఇదంతా కూడా అంతముకు దగ్గరకు వచ్చేసింది. అందుకే రాజ్యాల మీదకి రాజ్యము, దేశాల మీదకి దేశాలు లేస్తాయి, కరువులు, భూకంపాలు వస్తాయి. అందుకే భయానక పరిస్థితులు, ఎటు చూసిన ప్రమాదాలే, రోగాల భయము, ఆర్థిక భయము, యుద్ధాల భయము, ఏదో ఒక సమస్య మనుషులను పట్టి పీడిస్తూనే ఉన్నది. కనుక ఒకవైపు మతోన్మాదం పెరిగిపోతుంది. అంటే మనశ్శాంతి లేకుండా చేసేటువంటి కార్యాలు ఇవన్నీ. ఎందుకంటే సైతాను గాడు వానికి సమయం కొంచెమే అని వాడు ఏం చేస్తున్నాడంటే ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి లేసినట్టుగా వాడు చేస్తున్నాడు అన్నమాట. మరి అన్నిటికీ అంతమై అన్ని దగ్గర పడ్డ కొద్ది మరి మనమేం చేయాలి అంటే, మీరు స్వస్థత బుద్ధి కలిగిన వారై మెలకుగా ఉండండి అని చెబుతున్నాడు. కనుక ప్రియులారా, మరి సత్యబోధను తెలుసుకోండి, వాక్యము తెలుసుకోండి, ప్రార్థన జీవితం కట్టుకుందాం, తెలిసిన వాళ్ళకు సువార్త ప్రకటించుదాం, అవకాశం ఉన్న పని చేద్దాం. ఈ లోకాన్ని మనం అతి త్వరలో వదిలిపెట్టబోతున్నాం, ఇది గుర్తుపెట్టుకోండి. అతి త్వరలో ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి ఉంది. యేసు రాబోతున్నాడు, వస్తున్నాడనే వాక్య ప్రవచనాలు, బైబిల్ ప్రవచనాలు అన్నీ మనకు కనబడుతున్నాయి. కనుక ఈ తరంలో మనం చేయాల్సిన పని, మనం ముందున్న పని ఏంటిదంటే దేవుని దర్శనం కొరకు మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. దేవుని చిత్తం కొరకు మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. దేవుని సంకల్పం కొరకు మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మనందరికీ ఏవేవో ప్రణాళికలు ఉంటాయి మనందరికీ. అయితే దేవునికి కూడా ప్రణాళిక ఉంది. దేవుని ప్రణాళికను ఈ తరంలో ఉన్నటువంటి భక్తులకు దేవుడు తెలియజేసుకుంటాడు. ఆ ప్రణాళికను మనము పొందుకోవడమే దేవ దర్శనము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కనుక మరి ఆ దేవ దర్శనం మనం పొందుకోవాలి. ఏమండి, ఈనాడు ఇది తెలియకుండా అనేక మంది మరి కొనసాగుతూ ఉన్నారు. ఏమండి, అపొస్తలుల కార్యం 13వ అధ్యాయము 36వ వచనం చూడండి. దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయిన కానీ దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు. దావీదు ఎలా చేశాడట సేవ? దేవుని సంకల్పం చొప్పున. ఏమండి, ఈ తరంలో దేవునికి ఒక సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం ఏమిటి అని అంటే అన్నిటికీ కుదురుబాటు, అన్నిటిని సంస్కరించుట, అన్నిటిని చక్కదిద్దుట అనేది దేవుని యొక్క సంకల్పం. ఈ తరంలో అన్నిటికీ సరిచేయాలనుకుంటున్నాడు. ముందు బోధలను దేవుడు సరిచేయాలనుకుంటున్నాడు, పునాదులను దేవుడు సరిచేయాలనుకుంటున్నాడు. ఏమండి, దేవుని సంఘం ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నాడు అదంతా కూడా దాన్ని సిట్రైట్ చేస్తున్నాడు. ఆ పనిలో దేవుడు ఉన్నాడు.
ఏమండి? కనుక ఈ మరమ్మత్తు పనిలో దేవుడు ఇప్పుడున్నాడు అన్నమాట. హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయం 10వ వచనం మనం చదివితే అక్కడ దిద్దుబాటు చేయడానికి దేవుడు పూనుకుంటున్నాడు.
ఇవి దిద్దుబాటు జరుగు కాలము వచ్చు వరకు విధింపబడి అన్నపానములతోనూ నానా విధములైన ప్రక్షాళనములతోనూ సంబంధించిన శరీరాచారములు మాత్రము.
దిద్దుబాటు జరిగే కాలములు అనేటివి ఒకటి ఉన్నాయి. దిద్దుబాటు జరగాల. ఏమండి? దిద్దుబాటు ఏంటిదంటే మరమ్మత్తు. దిద్దుబాటుని ఏమంటారు? మరమ్మత్తు చేయుట, రిపేర్ చేయుట అంటారు. ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయము 12వ వచనం చూడండి. తమ సన్నిధి నుండి మా యొద్దకు వచ్చిన యూదులు యెరూషలేమునకు వచ్చి తిరుగుబాటు చేసిన ఆ చెడు పట్టణమును కట్టుచున్నారు. వారు దాని ప్రాకారములను నిలిపి దాని పునాదులను మరమ్మత్తు చేయుచున్నారు అన్నాడు. ఏం చేస్తున్నారట? మరమ్మత్తు. ఈనాడు క్రీస్తు సంఘము మరమ్మత్తు కావాలి. క్రీస్తు సంఘము పునాదులు మరమ్మత్తు కావాలి. క్రీస్తు సంఘము చాలా డిస్టర్బ్ అయిపోయి ఉంది. దేవుడు కోరుకున్నట్లుగా ఈ సంఘము నిర్మించబడాలి. సైతాను అట్లా చేసిండన్నమాట. సొలొమోను మందిరం మీద దాడి జరిగింది, కూలగొట్టేసారు దాన్ని. ఒక గోడ మాత్రమే మిగిలింది ఇజ్రాయెల్ దేశంలో. దాన్ని ఇప్పుడు ఏడుపుల గోడ అని పిలుస్తారు. ఒకటే గోడ మిగిలింది, మిగతా అంతా కూల్చేసిరు. అది రెండుసార్లు కూల్చబడింది. మొదటిసారి కొంత, రెండోసారి పూర్తిగా కూల్చేసిరు. ఒక గోడ మిగిల్చిరు. అది వాళ్ళకు గుర్తుగా ఉండి దాన్ని చూసుకుంటే ఇప్పుడు వాళ్ళు ఏడవాలని కూల్చేసిరు శత్రువులు. ఇప్పుడు దాన్ని చూసుకుంటే వాళ్ళు ఏడుస్తారు నిజంగా కూడా. అయితే మూడో మందిరం అనేది త్వరలో దేవుడు కట్టబోతున్నాడు. అయితే ఆధ్యాత్మికంగా దేవుడు అసలైన సంఘాన్ని కట్టాలనుకుంటున్నాడు. ఆ సంఘము సత్యమునకు స్తంభము, ఆధారమైన సంఘము. మన గురి, మన గమ్యం ఇదేనండి. మనకు ఉండాల్సిన పని ఇదేనండి. ఈ లోకంలో తినడం, భోజనం చేయడం, బట్టలు సమకూర్చుకోవడం, పెళ్ళిళ్ళు, పురుళ్ళు ఇవన్నీ జరుగుతుంటాయి రెగ్యులర్గా. కానీ ఈ లోకంలో ఎవరి కుటుంబం గురించి వాళ్ళు పట్టించుకొని ఇవన్నీ జరిగించుకుంటారు. కానీ దేవుని కార్యం ఒకటి ఉన్నది. దేవుడు ఈ తరంలో ఏమైతే చేయాలనుకుంటున్నాడో దాని మీద గురిపెట్టిన సంఘము మన ఓఫిర్ మినిస్ట్రీస్. మనం దీని మీద ఎవరికి దృష్టి లేదు. ఎంతసేపు దేవుడు నాకు ఎందుకు కావాలి అంటే, దేవుడు నాకు వరాలు ఇవ్వాలి, స్వస్థత ఇవ్వాలి, ధనం ఇవ్వాలి, నేను బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, దీని కొరకు దేవుని దగ్గరికి వస్తారు అందరూ. అవి దేవుడు ఎట్లా ఇస్తాడు మనకు? ఆయననే కాపాడుతాడు, ఆయన సంరక్షిస్తాడు, ధనం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు, పోషిస్తాడు. దేవుడు మనల్ని వదిలిపెట్టాడు. ఎందుకంటే మనం నమ్మి బాప్తిసం పొందిన తర్వాత ఆయన వదిలిపెట్టాడు. అయితే ఆయన మన ద్వారా ఇంకేదో చేయించుకోవాలనుకుంటున్నాం. అదేమిటి అని అంటే, పాడైపోయిన సార్వత్రిక సంఘమును మరమ్మత్తు చేసే పనిలో మన పాత్రను కూడా దేవుడు ఆశిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందులో మనము పాలు పొందుదాం. ఆ కార్యం అనేది జరుగుతుంది. దాని కొరకే దేవుడు ఏం చేశాడంటే ఈ తరంలో మరి అయ్యగారిని దేవుడు ప్రేరేపించుకుని 8 ప్రణాళిక గ్రంథాలు దేవుడు ఆయన ద్వారా రచనలోనికి తీసుకొచ్చాడు, రచింపజేశాడు. అవి ఇంగ్లీష్లోనికి తర్జుమా అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషలు నింపబడిన తర్వాత నా రాకడ వస్తుంది, అప్పుడు ఈ సంస్కరణ ముగింపుకు వస్తుందని దేవుడు చెప్పాడు. రోమన్ క్యాథలిక్స్ 1500 సంవత్సరాలు రక్షణ అనేది ఇప్పుడు మనం బాప్సం మొదటి వస్తుందని చెప్తున్నాం కదా రక్షణ. అప్పుడేమో వాళ్ళు రక్షణ పత్రాలు అమ్మితే రక్షణ వచ్చేదని చెప్పేటోళ్ళు.
దేవునికి ప్రార్థించి పాపాలు ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు కదా పాపాలు. అప్పుడు పోపు ఏం చెప్పేటోడు అంటే, మీరు వచ్చి నా చెవులో చెప్పుకుంటే పాపాలు నేను మిమ్మల్ని క్షమిస్తానేటోడు. దీన్ని తప్పు, ఇది బైబిల్ అట్లా లేదు అంటే అప్పుడు బైబిల్ ఎవరికి అందుబాటులో లేదు. ఎన్నో గ్రంథాలయంలో ఉండేది బైబిల్. దాన్ని చాటుగా వెళ్ళి రాత్రంతా కూర్చొని దీపం పెట్టుకొని మార్టిన్ లూథర్ గారు చదివారు దేవుడు ప్రేరేపించినందుకు. అలా చదివితే బైబిల్ అలా లేదు, ఎక్కడ కూడా రక్షణ పత్రాలు అమ్మాలని కానీ, లేదంటే మన తప్పులు పాపాలు పోపుకు చెవులో చెప్పాలని కానీ ఇక్కడ ఏది లేదు. అరే ఇది బైబిల్కి విరుద్ధంగా ఉన్నది, ఈయన మొత్తం తప్పు చేస్తున్నాడని పోపుకి ఎదురు తిరిగిండు మార్టిన్ లూథర్. అప్పుడు పోపు మార్టిన్ లూథర్ను చంపడానికి ఆర్డర్స్ పాస్ చేశాడు. అయినా సరే ఆయన మరణానికి ప్రాణానికి తెగించి సత్యం కొరకు నిలబడ్డాడు మార్టిన్ లూథర్. అదే పరంపర కొనసాగుతూ వచ్చింది. ఈ తరంలో మరి రంజిత్ ఓఫిరయ్య గారిని దేవుడు నిలబెట్టుకొని ఆయన చేత ఈ సంస్కరణ ముగింపులోనికి తీసుకురావాలనుకుంటున్నాడు. ఇప్పుడు మార్టిన్ లూథర్ గారు ఆయన రక్షణ పత్రాలు అమ్మొద్దు, రక్షణ పత్రాలు కొనొద్దు, రక్షణ పత్రాలు కొంటే రక్షణ రాదు అని చెప్పనీకే తన జీవితకాలం అంతా సరిపోయింది. అలాంటివి 2-3 విషయాలే ఆయన చేయగలిగిండు. అలాంటివి సంఘంలో ఎన్నో కరెక్షన్ అయ్యేటి కావలసినవి ఉన్నాయన్నమాట. వాటన్నిటిని సమగ్రంగా సంపూర్ణంగా ఈ తరంలో మన ఆత్మీయ తండ్రి చేత దేవుడు సంస్కరించబోతున్నాడు. ఈ లోకంలో ఉన్న అబద్ధ బోధలను, అసత్య బోధలను, దేవుడు కోరుకున్నటువంటి విధానాలన్నింటినీ సరిచేయబోతున్నాడు. ఇది ఈ తరంలో దేవుని యొక్క సంకల్పం. దీని కొరకు మనము చేయగలిగినటువంటి శక్తి వంచన లేకుండా మనం పని చేయాల్సిన అవసరం ఉంది. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ఇదొక పెద్ద పోరాటం, ఈ సైతానుతో యుద్ధం, లోకంతో యుద్ధం. అందుకే మరి మార్చి 27 తారీఖు రోజున అయ్యగారి యుగాంతం బుక్ ఇంగ్లీష్లో తర్జుమా అయ్యి the end of the age అనే బుక్ మరి రిలీజ్ కాబోతుంది. దాని కొరకు ప్రార్థించండి, ఆర్థికంగా సహకరించండి, తెలిసిన వారందరికీ కూడా పరిచయం చేయండి, కుదిరితే మీరు అందరూ కూడా రండి. అదే కాదు, ఇంకా అనేక కార్యాలు మనము చేయబోతున్నాం. అతి త్వరలో ఈ లోకం అనేది అల్లకల్లోలం అయిపోబోతుంది, ప్రశాంతంగా ఉండదు ఈ లోకం ఇక. గనుక మీ చేతికొచ్చిన పని చేయండి, ప్రార్థన చేయండి. ఈ దేవుని సంకల్పానుసారమైన సేవలో మనమందరం కూడా ముందుకు కొనసాగుదాము. దేవుడు తన చిత్తం మనందరి ఎడల జరిగించి తన మహిమ కొరకు వాడుకొనును గాక. ఆమెను. ప్రార్థించుకుందాం. కృపగల తండ్రి, దయగలిగిన దేవ వందనాలు ప్రభు నా తండ్రి. దేవుని సంకల్పం చొప్పున ఈ తరంలో మేము పనిచేయడానికి సాయం చేయండి. అన్నిటి అంతము ముగుస్తుంది తండ్రి, మరి అన్ని లయం కాబోతున్నాయి తండ్రి. అన్నిటికీ ఆరంభం ఉంది, సంఘానికి ఆరంభం ఉంది, సంఘానికి ముగింపు ఉంది, లోకానికి ఆరంభం ఉంది, లోకానికి ముగింపు ఉంది. అన్నిటికీ ఈ లోకంలో ముగింపు ఉంది కనుక దేవా, మా ముగింపు రాకమునిపే నీ కార్యం కొరకు మేము పాటు పాడడానికి, నీ కార్యం కొరకు పనిచేసే శక్తి సామర్థ్యం అభిషేకం అనుగ్రహించండి. మీరే దీవించి వాడుకొని మహిమ పొందండి. వందనాలు స్తోత్రం చెల్లిస్తూ నీ కృపగా అప్పగించుకుంటూ యేసు ఉన్నత నామమున ప్రార్థించి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ యొక్క క్రీస్తు పరిశుద్ధాత్మ కరుణ సావాసం మనకు భూలోకం సకల భక్తి కొడుకు తోడైంది. యేసు వచ్చేంత వరకు లోకం వరకు దేవుని కృపా కాపుదల సంరక్షణ నిరంతరం తోడైండునుగా. ఆమేన్. మంచిది, అందరికి వందనాలు. Praise the Lord. May God bless you.